అందరికీ నమస్కారము. ఒక చక్కటి కథ. అదత్త దానాచ్చ భవేద్ దరిద్ర, దరిద్ర దానాచ్చ కరోతి పాపం, పాప ప్రభావాత్ పునర్దరిద్ర, పునర్దరిద్ర పునరేవ పాపి అనే శ్లోకం గురించిన ఒక చక్కటి కథని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక బిచ్చగాడు ప్రతి ఇంటికి వెళ్ళి బిచ్చమెత్తుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఒక ఇంటి వద్ద భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని అడిగాడు. ఆ ఇంటి యజమాని పండితుడు. అతను అరుగు మీద కూర్చొని పారాయణ చేసుకుంటూ ఉన్నాడు. ఆ ఇల్లాలికి వినిపించలేదేమో అని బిచ్చగాడు మళ్ళీ గట్టిగా భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని అన్నాడు. పండితుడికి కోపం వచ్చింది. నేను ఇక్కడికి ఉంటుండగా నాతో మాట్లాడకుండా, నాకు చెప్పకుండా నాకు చెప్పకుండా ఇంత నేను సంపాదిస్తుంటే ఆమెని పిలిచి బిచ్చం అడుగుతాడా, వీడికి తగిన శాస్తి చేస్తానని అనుకొని వెంటనే ఏమేవ్ మూడు జన్మల ముష్టివాడు వచ్చాడు, బిచ్చం వెయ్యి అని గట్టిగా అరిచాడు. ఆ గొంతు పోల్చుకున్న ఆమె భర్తకి కోపం వచ్చిందని గ్రహించి వెంట వెంటనే బియ్యం తీసుకొచ్చి బిచ్చగాడి పాత్రలో వేసి ఆవిడ వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. కానీ బిచ్చగాడు మాత్రం కదల్లేదు. అతని చేతిలో కర్ర కూడా ఉంది. అప్పుడు పండితుడికి అనుమానం అలజడి మొదలయ్యింది. అకారణంగా నేను అన్న మాటలు వీడికి బాధ పెట్టలేదు కదా, వీడిప్పుడు ఏం చేస్తాడో, తిడతా లే తిడతాడా లేదా ఇంకేమన్నా చేస్తాడా అని లోపల బాధపడుతూ చూస్తున్నాడు. ఇంతలో బిచ్చగాడు ఏమండి అని పిలిచాడు. ఆ అంటూ చిన్న అహంకారాన్ని ప్రదర్శించాడు పండితుడు. ఏం లేదు, మీరు నన్ను మూడు జన్మల ముష్టివాడన్నారు కదా, అది ఎలాగా అన్నాడు. అదే దానికే ఉంది, తెలుసుకోవాలనుకుంటున్నావా, అయితే ఇలా కూర్చో అన్నాడు. పర్వాలేదు చెప్పండి, నిలబడతానన్నాడు పాపం. అప్పుడు ఈ శ్లోకం చదివాడు ఆ పండితుడు. అదత్త దానాచ్చ భవేద్ దరిద్ర, దరిద్ర దానాచ్చ కరోతి పాపం, పాప ప్రభావాత్ పునర్దరిద్ర, పునర్దరిద్ర పునరేవ పాపి అని శ్లోకం చదివాడు. వెంటనే బిచ్చగాడయ్యా, మీరు చదివిన శ్లోకానికి అర్థం నాకు తెలియదు, నాకు అర్థమయ్యేటట్లు మాటలో చెప్పండి అన్నాడు. నువ్వు గత జన్మలో ఎవరికీ ఏమీ ఇవ్వలేదు అంటే రెండు కారణాలు నీకు లేకపోయి ఉండొచ్చు, ఉండి కూడా దానం చేయకపోయి ఉండొచ్చు, లేకపోతే గత జన్మలో నువ్వు ముష్టివాడివి కాబట్టి ఆ ఫలితంగా నువ్వు ఈ జన్మలో కూడా ముష్టివాడుగా అయిపోయావు. అంటే రెండు జన్మల ముష్టివాడివి. అర్థమైంది, మరి పెద్దగా చెప్పక్కర్లేదు అన్నాడు బిచ్చగాడు. ఎందుకు? ఈ జన్మలో కూడా ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు కాబట్టి వచ్చే జన్మ కూడా అని గొడుక్కుంటూ వెళ్ళిపోయాడు. మర్నాడు అదే సమయానికి బిచ్చగాడు పండితుడిని ఎదురుగా నిలబడి, ఇందులోంచి బయటపడే మార్గం ఏమీ లేదా? నేను ఇలాగే జన్మ జన్మలకి బిచ్చగాడిగానే ఉండిపోవాలా అని అడిగాడు. జ్ఞానం, సమయం, వ్యక్తిత్వం విలువ తెలిసిన పండితుడు ఇలా కూర్చో అన్నాడు. పెద్దవారి దగ్గర నేను కూర్చోవడమా అన్నాడు. పర్వాలేదు కూర్చో, జిజ్ఞాసాపరులకు శాస్త్రం చెప్పచ్చు, చెప్పాలి కూడా, అందుకే ఈ శాస్త్రాలన్నీ అన్నాడు. కూర్చున్నాడు బిచ్చగాడు. ఇప్పటికైనా దానం చేయడం మొదలు పెట్టాలి అన్నాడు. నేను దానం ఎలా చేస్తాను, ఏముంది నా దగ్గర అని బాధపడ్డాడు. అన్నీ ఉన్నాయి, లేకపోవడం అనేది లేదు. నీలో దానగుణం ఉంటే చాలు, నీ దగ్గర ఉన్నదే దానం చెయ్యి. ఈ రోజు నుంచి నీ కడుపుకి ఎంత కావాలో అంత మాత్రమే తిని బిచ్చమెత్తుకొని అందులో సగం దానం చేస్తుండు అన్నాడు. తనకు అవసరమున్నా సరే అందులోంచి మిగిల్చి దానం చేయడమే తాలూకు ముఖ్య ఉద్దేశ్యం. తను వాడుకోగా మిగిలింది ఇవ్వడం కాదు. బిచ్చగాడికి విషయం అర్థమైంది. వెంటనే ఆ రోజు నుంచి ఓ నియమం పెట్టుకున్నాడు. తనకి ఎంత అవసరమో అంతే అడుక్కుని అందులోంచి సగం దానం చేయాలి. ఇది ఎలా తెలుస్తుంది? దానికోసం తన చేతిని భిక్షాపాత్రగా చేసుకొని అందులో పట్టినంత మాత్రం తీసుకుంటూ అందులో సగం దానం చేస్తూ సగం మాత్రమే తిన్నాడు. దాంతో బిచ్చగాడికి బిచ్చమెత్తుకునే ఇళ్ల సంఖ్య తగ్గిపోయింది. తిరగడం కాలం కూడా తగ్గింది. అతనికి ఒక గుర్తింపు లాంటిది కూడా వచ్చింది. కొద్ది రోజుల్లోనే ఇతను ఎవరి దగ్గర పడితే వారి దగ్గర బిచ్చమెత్తుకోడు, ఇతను మన ఇంటికి వస్తే ఈరోజు బావుండు అనేటువంటి భావాలు జనాల్లో వచ్చాయి. అంతేకాదు, మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, నిన్న వీళ్ళింటికి వచ్చాడు, ఇవాళ మన ఇంటికి వస్తాడు తప్పకుండా అని ఆ బిచ్చగాడి కోసం మరికొంత కొంత పవిత్రంగా ఇవ్వాల్సిన పదార్థాల్ని సిద్ధం చేసేవాళ్ళు. అందరికీ ఇచ్చే బిచ్చం కంటే ఇతనికి వేసే బిచ్చం చాలా ప్రశస్తంగా ఉండేది, సాత్వికంగా ఉండేది, మంచి ఆహారం లభించేది. పుచ్చుకున్న దాంట్లో ఇతడు దానం చేయడం అందరూ చూశారు. అతనిలో ఏదో గొప్పతనం ఉందని చెప్పి పది మంది బిచ్చగాళ్ళు చుట్టూ చేరి నువ్వే మా గురువు అన్నారు. ఇతడికి అది నచ్చలేదు, అంగీకారం కాలేదు. ఇదే నియమం పెట్టుకుని నేనెందుకు కాశీ వెళ్ళిపోకూడదు అని అనిపించింది. బయలుదేరాడు. వెళ్తున్నప్పుడు కూడా ఇదే నియమాన్ని పాటించాడు. తన చేతుల్లో ఎంత పడితే అంత ఆహారం తీసుకోవడం, అందులో నుంచి సగం దానం చేయడం, మిగిలినదే తినడం. అంటే అర్ధాకలి తన ఆకలి కడుపుని భగవదర్పణంగా జీవనం సాగిస్తున్నాడు. మొత్తం మీద కాశీ పట్టణాన్ని చేరాడు. అతను ఇదే నియమాన్ని అక్కడ కూడా పాటిస్తూ ఓ చెట్టు కింద ఎక్కువసేపు కూర్చునేవాడు. అతడు అందరిలాగా ఒక అరగంట కూర్చుని ఏదో వస్తే తీసుకుని వెళ్ళిపోవడం ప్రసక్తి లేదు. లేదా సాయం ధర్మం చేయండి, దానం చెయ్యండి వంటి మాటలు కూడా అతని నోట ఎప్పుడూ వినిపించేవి కావు. ఎప్పుడూ ఏదో ఒక ధ్యానంలో ఉంటూ ఉండేవారు. అతని దగ్గర పడిన డబ్బులు లేదా బియ్యం ఇవన్నీ కూడా అతను వెళ్ళాక ఎవరో ఒకళ్ళు తీసేసుకునేవాళ్లే తప్ప అతడు ఏనాడు అవి ఆశించలేదు. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికి అతని మీద పది మంది దృష్టి పడింది. అతను ఒక సాధకుడని, కారణ జన్ముడని, అతనికి ఏం చేసినా మంచి జరుగుతుందని చెప్పి అతని పేరుతో ఒక వేద పాఠశాల, ఒక సత్రం కూడా నిర్మించారు. ఆ సత్రం పేరు కరపాత్ర సత్రము. అతని పేరును కరపాత్ర స్వామీజీ అని ప్రజలే ఆ పేరు పెట్టారు. కరమే పాత్రగా కలిగినటువంటి వాడి అని పేరు పెట్టారు. ఇలాగ వేద విధులు వేదాభ్యాసం చేస్తున్నారు. పిల్లలకు వేదం, శాస్త్రం, పురాణం, ఇతిహాసాలు చెప్తున్నారు. సత్రాల్లో బస చేస్తున్నారు. వచ్చే పోయే వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. కానీ ఇతని విషయాలు ఇవేవీ తెలియవు. ఇతడు మాత్రం రోజుకు నదికి వెళ్ళి స్నానం చేసి ధ్యానం చేయడం, మధ్యాహ్నం బిచ్చమెత్తుకోవడం, తనకు వచ్చిన దాంట్లో సగం దానం చేస్తుండగా యథాతథంగా జరిగిపోతోంది. కొన్నాళ్ళు అయిన తర్వాత అక్కడ అతని దగ్గర కూర్చునేవాళ్ళు, నిలబడేవాళ్ళు, చూసేవాళ్ళు, దండం పెట్టుకునేవాళ్ళు పెరిగారు. వారి కోసం అన్నట్టుగా అక్కడ నీడని కల్పించటం, పందిళ్ళు వేయడం మొదలుపెట్టారు. పెద్ద తీర్థయాత్రగా మారిపోయింది. కొన్నాళ్ళయ్యాక ఓ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఈయన్ని పెద్దగా పిలవాలని అనిపించే ఆ సభ బాధ్యత అంతా వాళ్లే భరిస్తూ కరపాత్ర స్వామీజీని పిలిచారు. అందులో మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా నాకు ఈయన పదిహేనేళ్లుగా తెలుసు, వీరిని చూసిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది, అంతేకాదు కొన్ని కుటుంబాలు వీళ్ళైతే మేమై మేము ఆయనకి దండం పెట్టిన తర్వాత, మేము మొక్కుకున్న తర్వాత మా పిల్లలకి పెళ్ళి అయిందన్నారు. కొంతమంది అప్పులన్నీ తీయ తీరాయన్నారు, కష్టాలు తీరాయన్నారు. అన్నవాళ్ళు మాకు ఏ ఇబ్బందులు లేకుండా అయిపోతున్నాయి, పరమేశ్వరుని దర్శిస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యము వీరిని దర్శిస్తే నాకు జరిగిందని ఇలా అనేక రకాలుగా చెప్తున్నారు. కానీ ఒకటి మాత్రం అందరూ చెప్తున్నది, ఈయనే గురువు నాకు, మా గురువు గారు కాశీ వెళ్ళమని చెప్పారు, అందుకే ఇక్కడ వేదాదులు అధ్యయనం చేశాను అని ఇలా అనేక మంది అనేక విషయాలు చెప్తున్నారు. మన కరపత్ర స్వామీజీకి అర్థం కాని విషయాలు రెండు. ఇంతకీ కరపత్ర స్వామీజీ ఎవరు? ఇన్నాళ్ళు కాశీలో ఉండి వారిని దర్శించుకోలేకపోయాను, ఎంత దౌర్భాగ్యుణ్ణి, నాకు గురువు ఎవరు? ఈ రెండు ప్రశ్నలను ఆయన బాధిస్తున్నా అక్కడికి వచ్చే వారికి ఏం చెప్పాలో తెలియక భగవద్ అనుగ్రహంతో ఏవో చెప్పేసి నాకు భిక్షా సమయమైంది, నేను వెళ్ళాలి అన్నాడు. ఆయన్ను ఎవరూ అడ్డుకోలేదు. అతడు సరాసరి భిక్ష అయిన తర్వాత ఒక్కసారి తన గురువు ఎవరు ఆలోచించుకున్నాడు. ప్రశ్నించుకుంటూ ఉంటే తనకొక విషయం తట్టింది.
తనలో మార్పునకు కారణమైన వ్యక్తే గురువు అని నిర్ణయించుకున్నాడు. వెంటనే తను ఎక్కడైతే భిక్ష మొదలుపెట్టాడో చేసుకున్నాడో ఆ గ్రామం గురించి బయలుదేరాడు. దారిలో ఇతన్ని గుర్తించిన వాళ్ళు, కలిసి చూసి వచ్చిన వాళ్ళు, అక్కడే వేదం చదువుకున్న వాళ్లే కాదు, ఆ సత్రంలో భోజనం చేసిన వాళ్ళు అందరూ ప్రతి గ్రామంలో గుర్తించి ఇతనికి సహాయం చేయటం, స్వాగతం పలకడం, ఆయనకేదో ఒకటి ఇవ్వడం, ఆ ధనాన్ని ఆ గ్రామ ఆ గ్రామంలోనే ఖర్చు పెట్టమని చెప్పి పెద్దలకు ఇస్తుంటే తానేమీ తీసుకోకపోవడం ఈయన ఖ్యాతి ఆ నోట ఈ నోట ప్రతి గ్రామానికి చేరింది. అందరూ ఇతని కోసం ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు అతను తన మొదటి గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామంలో వాళ్ళు కూడా చాలా ఆనందంతో కరపాత్ర స్వామీజీ వచ్చారని చెప్పి ఆయనకి ఆ గ్రామంలో ఉంటున్న పండితుడిని పిలిచారు. ఆయన కూడా వెంటనే అంగీకరించారు. పండితుడు వెళ్తూనే పాద నమస్కారం చేశాడు. ఆయనకి మంత్రపూర్వకంగా తీసుకొచ్చి వేదిక మీద కూర్చోపెట్టారు. ఆయన గురించి నేను చే చూశానంటే నేను చూశానని, సత్రంలో పనిచేశానని, అక్కడ వేద పండితులు, శాస్త్ర పండితులు, శాస్త్రములు అన్నీ నేర్చుకుంటున్నారు, నేను ఇక్కడ ఉన్నాను, వీరిని మళ్ళీ ఇక్కడ చూడడానికి చాలా ఆనందంగా ఉందంటే ఆనందంగా ఉందని ఇలా చాలామంది మాట్లాడుకోసాగారు. స్వామా స్వామీజీ కూడా మాట్లాడడం అయిపోయిన తర్వాత నాకు భిక్షా సమయం అయింది, నేను వెళ్ళిపోతానని చెప్పాడు. పండితుల వారు మా ఇంటికి భిక్షకి దయచేయండి అని పిలిచారు. వెంటనే ఆయన అంగీకరించారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇద్దరూ లోపల కూర్చున్నారు. ఆయన నియమం ముందే ఎరిగిన తల్లి కనుక అతనికి సాంప్రదాయ ప్రకారం కరతల భిక్ష పెట్టింది. ఆవిడ భిక్ష పెడుతున్నప్పుడు ఆమెకి ఏదో మాతృత్వం తొణికిసలాడింది. ఇదేం గమనించని స్వామీజీ భిక్ష కోసం దోసిలి చాపాడు. ఆవిడకి ఎందుకో అనుమానం వచ్చింది. చూస్తున్నప్పుడే కొంత అనుమానం, ఇలా అడిగేసరికి ఇంకా అనుమానం వచ్చింది. సరే అని ఆయన నియమాన్ని భంగపరచకూడదని కరతలంలో భిక్ష పెట్టింది. అమ్మా, నేను ఇది ఇది ఎవరికైనా దానం చేసుకోవచ్చు కదా అని అడిగారు. అయ్యో, అదెంత మాట అన్నది ఆ ఇల్లాలు. వెంటనే పండితుల వారు, స్వామీజీ ఆ భాగం నాకు ప్రసాదంగా ఇవ్వండని చెయ్యి పట్టారు. ప్రసాదంగా ఇచ్చేశాడు. భోజనం ప్రారంభించారు. ఆ ఇంటి అన్నపూర్ణ వడ్డిస్తోంది. గృహ యాజమాని అయిన పండితుడు, అతిథి అయిన స్వామీజీ ఇద్దరూ కూడా భోజనం చేస్తున్నారు. ఆ సమయంలో స్వామీజీ అడిగాడు, పండితుల వారు నన్ను గుర్తుపట్టారా అని. అబ్బే, నేను ఎప్పుడూ కాశీ మహాన మహానగరం రాలేదండి, నాకంత అవకాశం రాలేదు అన్నాడు. సరే, నేనెవరో చెప్తా వినండి అన్నాడు పండితుడు. వద్దండి, శాస్త్ర ప్రకారము ఏరుల శూరుల మహనీయుల మహాత్ముల జన్మ రహస్యం అడగకూడదు. సరే, మీరు అడగలేదు, నేనే చెప్తున్నాను వినండి. నా గురువులు మీరే అన్నాడు స్వామి. అబ్బే, నేను పండితుడను అంతవరకే అన్నాడు. అయ్యా, ముందు వినండి, నేను ఎవరో కాదు, మీ మూడు జన్మల ముష్టివాణ్ణి అని చెప్పాడు.
పండితుడు ఒక్కసారి భోజనం మానేసి నిశ్చేష్టుడయ్యాడు. ఆ ఇల్లాలైతే ఏకంగా కన్నీరు పెట్టుకుంటూ వచ్చి స్వామి పాదాలపై పడి పతి భిక్ష పెట్టమని ప్రార్థించింది. అంత మాటలొద్దు అమ్మా, ధర్మం చెప్పేవాడు నిష్కర్షగా చెప్పాలి. ఆనాటికే కాదు ఈనాటికే నేను సామాన్యుడిని. కానీ ఆ రోజు పండితుల వారు అంత తీవ్రంగా అంత కఠినంగా చెప్పకపోతే నాలో మార్పు వచ్చేది కాదు. నేను ఈనాడు ఈ స్థితికి వచ్చేవాణ్ణి కాదు. అంచేత మీరే నా గురువు అంటూ నమస్కరించారు స్వామీజీ. లేదు లేదు, మీరే నాకు జ్ఞానోపదేశం చేశారు. నేను మహా అహంకారిని, పండితుడని గర్వం ఉండేది. నా గర్వాన్ని పోగొట్టారు. కాబట్టి మీరే నాకు గురువు అన్నాడు పండితుడు. అహంకారాలు పోయాయి కనుక ఇద్దరి భావాలు ఒక్కటయ్యాయి. ఇద్దరు హాయిగా పరమానందానుభూతిని పొందారు. బెనారస్ యూనివర్సిటీ, కాశీ విశ్వవిద్యాలయంలో ఇప్పటికీ ఈ కరపాత్ర స్వామీజీ పేరుతో బహుమతులు ఇస్తున్నారు. లౌకికానాం హి సాధూనాం అర్థం వాగను వర్తతే ఋషీణాం పునరాధ్యానాం వాచమర్థోను ధావతి. ఓం నమః శివాయ. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.